హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం హ్యాండ్ పర్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి చూద్దాము. ఇలాగా సర్కిల్ షేప్లో అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత పొడవు వచ్చేసి ట్వంటీ త్రీ సెంటీమీటర్స్, అలాగే వెడల్పు కానీ ట్వంటీ త్రీ సెంటీమీటర్స్. ఇలాగ ట్వంటీ త్రీ సెంటీమీటర్స్కి కటింగ్ అనేది చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇలాగ ఒరిజినల్ క్లాత్ని కింద పెట్టేసుకోవాలి. రాంగ్ సైడ్ అనేది పైకి ఉండాలి, రైట్ సైడ్ అనేది కిందకు ఉండాలి. అలాగే ఇలాగ నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది వేసుకుంటున్నానండి, ఎందుకోసమంటే స్టిఫ్గా అనేది ఉంటుంది మనకి పర్స్ అనేది. సో ఇప్పుడు స్టిక్ చేసేసుకుంటున్నాను త్రీ ఫ్యాబ్రిక్ని. ఇలాగ అటాచ్ చేసేసుకోవాలి. ఇలాగ అటాచ్ చేసుకోవడం వల్ల మనకు కొంచెం టైం అనేది కానీ సేవ్ అవుతుంది. ఈ విధంగా అటాచ్ అనేది చేసేసుకోవాలి గ్లూ సహాయంతో. అలాగే డ్రెస్సెస్ కానీ హ్యా బ్లౌజెస్ కానీ అటాచ్ అనేది చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలనేది ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశాను, మీరు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇలాగ ఐరన్ చేసేసుకొని వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసేయాలి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక లైటర్ తీసుకొని ఎడ్జెస్ అంతా కాల్చుకోవాలి. ఎందుకోసం అంటే ఇది పోగులు అనేది రాకుండా నీట్గా అనేది ఉంటుంది, దానికోసం అన్నమాట. ఇలాగ కాల్చుకోవాలి చూపిస్తున్న విధంగా. లైటర్ అయినా ఓకే, లేదా మీరు కడ్డీతో అయినా కాల్చుకోండి, ఏం పర్లేదు. నాకు లైటర్ ఉంది కాబట్టి నేను లైటర్తో ఇలాగా చేసుకుంటున్నాను. ఇలాగ ఒక లేస్ తీసేసుకొని నేను ఆపోజిట్ కలర్ పింక్ అనేది తీసుకున్నాను. అలా తీసుకొని రౌండ్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. మీకు ఒక లేయర్ కావాలంటే ఒక లేయర్ వేసుకోండి, లేదు ఇంకొక లేయర్ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక లేయర్ కానీ వేసుకోవచ్చు. మీకు ఎంత ఎన్ని లేయర్స్ కావాలి అనేది మీరు అన్ని లేయర్స్ వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇటు సైడ్ అటు సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది చేసేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ కానీ స్టిచ్ చేసేసుకోవాలి.
చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగ ఫోల్డ్ చేసుకొని ఇలాగ పైది కానీ ఫోల్డ్ చేసుకొని అక్కడ ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలాగ డ్రా చేసుకున్న తర్వాత ఇలాగ స్టిక్కర్స్ అనేది వస్తుంటాయి కదండి, చూడండి ఈ విధంగా మామూలుగా బ్యాగ్స్కి అలాగా వస్తుంటాయి. నా ఓల్డ్ బ్యాగ్ యూస్ చేయకుండా ఉండే బ్యాగ్ నేను తీసి ఇప్పుడు యూస్ చేసుకుంటున్నాను అనమాట. సో అలా అయినా మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా stitching అనేది చేసేసేయాలి. ఈ విధంగా స్టిచ్ చేసేసేయాలి. స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇటు side opposite side I mean wrong side దీన్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా వేస్ట్ మనం యూస్ చేయకుండా పడేసిన వాటితోనే ఇలాగ stitching అనేది చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అనేది స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇలాగా stitching అనేది చేసేసుకోవాలి టూ సైడ్స్. చూడండి, ఈ విధంగా అనేది స్టిచ్ అయిపోయింది. ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడు పైన అనేది stitching అనేది కనపడకుండా నేను ఒక ఫ్లవర్ అనేది పెడుతున్నాను. అక్కడ చూడండి, ఆ stitching అనేది కనపడకుండా ఒక ఫ్లవర్ అనేది నేను పెట్టేసుకుంటున్నాను. ఫ్లవర్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే లేస్ కానీ మీరు వేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకున్నాను. చూడండి, మన ఇంట్లోనే హ్యాండ్ పర్స్ అనేది రెడీ చేసేసుకున్నాము. Thank you for watching.